Hi hello welcome back to our channel. aahaenthabagundo. ఈరోజు మన ఛానల్లో మెత్తాళ్ళతోటి గోంగూర తయారు చేద్దాం. వాటిని మెత్తాళ్ళు వేసి గోంగూర తయారు చేద్దాం. చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ తినే వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. ఆ స్మెల్ అది తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. దీనికి నేను ఒక గుప్పెడు మెత్తాలు తీసుకొని వాటిని తల అలాగే తోక నీట్గా తీసేసి చూడండి వీడియోలో చూపించిన విధంగా ఒక సిక్స్ టైమ్స్ నీట్గా కడిగాను. ఎందుకంటే దానికి ఉన్నటువంటి ఇసుక మొత్తం పోవాలి, అప్పుడు మాత్రమే బాగుంటాయి. ఓ రెండు టమోటాలు అలాగే నాలుగు మిర్చి, ఒక ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఒక డేక్షా తీసుకొని అందులో ఫస్ట్ మనం కడిగినటువంటి మెత్తాలు వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి, టమోటాలు అన్నీ కూడా వేసుకోవాలి. వన్ బై వన్ వేసుకోవాలి. ఈ స్టైల్లో కూడా చేయొచ్చు, ఇంకా వేరే వేరే స్టైల్స్ కూడా ఉన్నాయి. ఈ కర్రీని ఈ విధంగా తయారు చేస్తే బాగుంటుంది అండ్ ఈజీగా కూడా అవుతుంది, చాలా త్వరగా అవుతుంది. ఒక స్పూన్ సాల్ట్ వేయండి. స్పూన్ సాల్ట్ వేసిన తర్వాత రుచికి సరిపడినంత వేసుకోండి, చూసుకోండి. తర్వాత ఇక్కడ ఏంటంటే కొంచెం కారం ఎక్కువ పడుతుంది, ఎందుకంటే గోంగూర పెడుతున్నాం కాబట్టి. ఒక త్రీ స్పూన్స్ వేయండి కారం, త్రీ are four spoons వేయండి కారం, చూసుకొని వేసుకోండి. మళ్ళీ ఘాటు ఎక్కువైతే కూడా తినలేరు కాబట్టి ఆల్రెడీ మిర్చి యాడ్ చేసాం. ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ పెద్ద గరిటెతోటి ఒక రెండు గరిటెలు వేయండి ఆయిల్. ఇంకా కొంచెం వేసినా కానీ బాగుంటుంది, ఎందుకంటే ఇది ఆల్రెడీ గోంగూర ఉడకాలి, తర్వాత మళ్ళా మనం తాలింపు పెట్టము దీనిని, అందుకనే ఇక్కడ మనం ఆయిల్ వేసేస్తాము. ఇది పూర్వకాలంలో అమ్మమ్మ వాళ్ళు ఇలాగ తయారు చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఇట్లా చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. దీనిలో అవి ముక్కలన్నీ మునిగే వరకు ఒక గ్లాస్ లేదా గ్లాసున్నర వాటర్ పోయండి. మంచినీళ్ళు పోసి ఒకసారి అలా మొత్తం తిప్పేసి కలి తిప్పి స్టవ్ మీద పెట్టుకోవాలి, ఉడకబెట్టేసుకోవాలి. చూడండి చిన్న చిన్న చేపలు అవి అన్ని మెత్తాళ్ళు అలాగే టమోటో అన్నీ కూడా చక్కగా ఉడుకుతాయి. ఈలోగా మనం ఏం చేస్తామంటే వాటర్లో, ఫ్రెష్ వాటర్లో గోంగూరని జాడించుకోవాలి. ఈ గోంగూరని నీట్గా ఒక త్రీ టైమ్స్ జాడించండి, ఎందుకంటే గోంగూరని ఎంత జాడించినా కానీ ఇంకా ఇసుక వస్తూనే ఉంటుంది, ఇసుక కాబట్టి ఇసుక తగులుతుంది. కాబట్టి వీటిని చాలా జాగ్రత్తగా ఆకుకూరలు ఎప్పుడైనా ఎక్కువ నీళ్ళల్లో వాష్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు తీసి చూద్దాం మూత.
చూడండి ఎలా తెల్లుతుందో. కారం అలాగే సాల్ట్ ఇంకా ఆయిల్ ఇవన్నీ కూడా కలిసి ఇప్పుడు మంచి స్మెల్ వస్తుంది. తెల్లుతుంటే ఉడికిన వాసన చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. చూసారు కదా, ఇదిగోండి ఆల్రెడీ మగ్గిపోయినాయి. ఆనియన్ కూడా మగ్గిపోయింది, అలాగే మిర్చి కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఇందులో గోంగూర వాష్ చేసి పెట్టుకున్నాం కదండి, అది పెడతాము. గోంగూరని జాగ్రత్తగా చేతికి సెగ తగలకుండా జాగ్రత్తగా మంటని సిమ్లో పెట్టుకొని గోంగూరని ఇందులో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు అలా ఉడికించండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత మనం తీసి చూసినట్లయితే ఈ విధంగా ఉడుకుతుంది కర్రీ. చూసారా? ఇప్పుడు ఏం చేయాలంటే ఈ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయే వరకు ఉంచాలి మనం. ఇంకా అయిపోతున్నాయి వాటరు, కొంచెం ఉన్నాయి అనుకున్నప్పుడు మొత్తం కూడా ఆయిల్ కూడా కొంచెం బయటకు వస్తుంది. అలాంటప్పుడు ఏం చేస్తామంటే మనం ఆల్రెడీ కడిగి కట్ కట్ చేసి పెట్టాం కదండి కొత్తిమీర, దానిని యాడ్ చేసుకోవాలి. ఈ గోంగూరలో కొత్తిమీర ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది టేస్ట్. నేనైతే గోంగూర తయారు చేశానంటే చాలా వరకు చాలా ఎక్కువ వేస్తాను కొత్తిమీర, ఎందుకంటే గోంగూర కొత్తిమీర కాంబినేషన్ కర్రీ చాలా బాగుంటుంది. నేను ఒకసారి వీడియో చేసి పెడతాను, చాలా చాలా ఇష్టం అండి నాకు అది. చూసారు కదా, ఈ విధంగా వాటర్ అన్నీ కూడా ఇంకిపోతాయి. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పుగుత్తి తీసుకొని లైట్గా తిప్పాలండి. మెత్తాళ్ళు నలిగిపోయే విధంగా కాకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం లైట్గా తిప్పితే మెత్తాళ్ళు అలాగే ఉంటాయి, బట్ గోంగూర మెదిగిపోతుంది. అయిపోయిందండి. ఎనిపే తిప్పేసాము, కలిపేసాము, గోంగూరని ఎనిపాము. చూసారు కదా, రెడీ అయిపోయింది. చిన్న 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 మెత్తాలు కనిపిస్తూ ఉంటాయి మనకి కర్రీలో. చూడండి, గరిటెతో తీసి చూపిస్తున్నాను. ఇది వేడివేడి అన్నంలో వేసుకుని తింటే కనుక అబ్బా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే ఆహా ఎంత బాగుందో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.